హాయ్ అండి, ప్రోమోలో చూశారు కదా, తనుజ కళ్ళు తిరిగి పడిపోయింది, సీరియల్ డ్రామా స్టార్ట్ చేసిందని చాలా మంది అంటున్నారు. కానీ మొత్తానికి నిజం తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. అలాగే ఆయుష్ కనపడుతుందా మీకు ప్రోమోలో ఎక్కడైనా, ఎక్కడ వెళ్ళింది ఏందనేది? Already Ayush mid week elimination అని నేను ప్రీవియస్ వీడియోలోనే చెప్పాను, ఎవరైనా చూడకపోతే కూడా చూడండి. అయితే సాయి శ్రీనివాస్ మాధురి టీం నుంచి వచ్చి సంజన టీంలోకి వెళ్ళి అక్కడ కెప్టెన్ కంటెండర్గా ఆడుతున్నాడు అని, ఇలా ఆడితే ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది ఎంత ఫేర్, ఇది ఎంతవరకు ఫేర్ అని చెప్పి గౌరవ్ నిఖిల్ అనుకుంటున్నారు. అది కూడా కరెక్టే కదా. అండ్ సంజన దివ్య ఇక్కడ పర్సనల్గా గొడవ వెళ్తున్నారు, లైవ్లో బాగా అయిందండి. వీళ్ళకి రానున్న రోజులు కాదు, ఈ రోజు నుంచే నిన్న నుంచే రైవలరీ స్టార్ట్ అయింది. దివ్య అంటుంది సంజనాని, మీది మీ వర్క్ మీరు చేసుకోండి, మా మీద ఫోకస్ పెట్టకండి అని అంటే, సంజన నేను అస్సలు నీతో మాట్లాడను, ఆ మాట్లాడకలే ఎందుకంటే మిమ్మల్ని సైలెన్స్ చేసేంత సత్తా నాకే ఉందంటే, సంజన అవునవును ఆ చూద్దాంలే అక్కడే ఉంది చూసుకో అంటే అద్దం ఉంది చూసుకో అని నీ మొహం చూసుకో అని సంజన అంటుంది. ఇంకొకటి సంజన, నువ్వు నా మీద టార్గెట్ చేసావా, హౌస్లోకి వచ్చి నెంబర్ వన్ని పంపినావు, నెంబర్ వన్ అంటే భరణి గారిని పెట్టింది కదా, తనని పంపిన, ఇప్పుడు రెండు మూడు ఇమాన్యుయలు సంజనాని పెట్టింది కదా, ఇప్పుడు మా మీద ఫోకస్ చేసావా, ప్లాన్ చేస్తున్నావా అని అంటే, ఆ చూద్దాంలే ఎవరు ఉంటారో చూద్దాము, ఇలానే రైవలరీలు ఇలానే కొట్టుకుంటుంటే ఇది కూడా మనకు మంచిదేనండి, వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటుంటే ఆడియన్స్ ఎంజాయ్ చేస్తుంటారు, ఆడియన్స్కి కావాల్సిన కంటెంట్ కూడా వస్తుంటుంది కదా. అయితే దివ్య నెంబర్ వన్ని పంపినావు అని అంటే ఏం మాట్లాడుతున్నావు, మిమ్మల్నిలోకి కూడా తీసుకొని ఇంకా మీరు నేను వచ్చినప్పుడు ఆ పొజిషన్లో ఉన్నారని అనుకుంటున్నారా, అంటే భ్రమలో ఉండకు, ఎప్పుడో పడిపోయారు. అలాగే బయటకు వెళ్ళిన భరణి గారి గురించి కూడా ఇంకా మాట్లాడకండి అన్నాడు. గౌరవ్ నిఖిల్ అనుకుంటున్నారు మనం టైం వస్తే ఈసారి రాము రమ్యని సేవ్ చేయాలనుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళకి మనీ ఇచ్చినందుకు. నెక్స్ట్ ఇమాన్యుల్ దివ్య డిస్కషను, ఏడు వారాలు అయ్యింది, ఈ వీక్ ఒకరు వెళ్ళిపోతారు, ఇంకా ఉండేది అంటే ఒక వీక్ డబుల్ ఎలిమినేషన్ అంటే ఇమాన్యుల్ అంటుండు లేదు రెండు డబుల్ ఎలిమినేషన్లు ఉంటాయి అని అంటుండు. అయితే రాముని ఇక్కడ రీతు నిన్న చెప్పుల టాస్క్లో నేను కావాలనే పెట్టలేదని నిన్ను ఏదో సరదాగా అంటే నిన్ను చెప్పుతో కొట్టాలని రీతు అన్నదంట. మరి ఆ మాట అన్నట్టుగా రాము విన్నాడంట, అలా అనడం మాత్రం రీతుది తప్పే అండి. మరి వీకెండ్లో ఇది నాకు సార్ అడుగుతాడో చూద్దాము. మాధురి రమ్యతో అంటుంది ఇక్కడ అందరికీ ప్రతి ఒక్కరికి సపోర్ట్ ఉంది, మనకి ఏ సపోర్ట్ లేదు, ఏదైనా కన్ కెప్టెన్సీ టాస్క్ ఏమన్నా వస్తే మాత్రం మనం ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలన్నది. ఇలా ఈ మాధురే కదా స్టేజ్ మీద ఇక్కడ బాండింగ్ల కోసం రాలేదు, నాన్న నాన్న కోసం రాలేదు అన్నది. మరి ఇప్పుడు వచ్చి వచ్చి వన్ వీక్ కూడా అయిందో లేదు, వన్ వీక్ అయిపోయింది, అప్పుడే బాండింగ్లు కావాలని అంటుంది. నెక్స్ట్ తనుజ దివ్య కళ్యాణ్ బయట వాళ్ళు వచ్చి చెప్పినాకనే కదా కళ్యాణ్ గేమ్ మార్చుకున్నాడు, దూరం పెడుతున్నాడు తనుజన్ అంటే కాదండి, సీక్రెట్ రూమ్లో వీడియో చూపించి మరి నాకు సార్ ఇచ్చిన కోటింగ్కి దెబ్బకు మార్చుకున్నాడు, అక్కడ చేతులు ఇక్కడ చేతులు వేస్తుంటే బాగా బ్యాడ్ అవుతుంది. కానీ ఇలా వీడియోలు చూపించి తనుజ కళ్యాణ్కి ఇంకా బ్యాడ్ అవ్వకుండా మంచి చేశాడు. కానీ ఇదే డీమాన్ రీతికి కూడా చేస్తే బాగుండు అనిపించింది.
అయితే తనుజ కళ్ళు తిరిగి పడిపోయింది కదా, అది డ్రామా కాదండి. ఎందుకంటే ఆయుషకి హెల్త్ బాగాలేకనే హాస్పిటల్లో జాయిన్ అవ్వాలని చెప్పి తనను మిడ్ వీక్ ఎలిమినేషన్ చేశారు. తన వల్ల మరి మేబీ వైరల్ ఏమో, చాలా మందికి హెల్త్ బాగాలేదంట. అందుకే ఈ వీక్ ఫిజికల్ టాస్క్లు కూడా పెట్టలేదంట. తనుజ కూడా హెల్త్ బాగాలేదంట, మేబీ దానివల్ల అలా జరిగి ఉండొచ్చు. నిన్న కూడా పానీపూరి టాస్క్ కూడా తనకి జలుబు బాగా ఉందని పానీపూరిలు దొంగతనంగా మరీ మరీ తిన్నది. అది లైవ్లో చూసిన వాళ్ళకి తెలుస్తుందండి. తనకి మేబీ హెల్త్ బాగాలేకనే పడిపోయినట్టుంది. ఎందుకంటే ప్రోమోలో ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి, తను పడిపోయినప్పుడు ఇమాన్యుల్ కెప్టెన్ బ్యాడ్జ్ పెట్టుకొని మరీ ఉన్నాడు. టాస్క్ అయిపోయి తన స్పీచ్ ఇచ్చి అంత సెలబ్రేషన్స్ అయిపోయినాక బ్యాడ్జ్ పెట్టుకున్నాకనే కదా, అంటే minimum half an hour one hour తర్వాతనే తను పడిపోయింది. కాకపోతే ప్రోమోలు అలా కట్ చేశారు. దాన్ని చూసి జడ్జి చేయొద్దు. ఏదనేది ఇంకా ఎపిసోడ్ చూస్తే క్లారిటీ వస్తుందండి. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి.